Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజు అయితే మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏంటంటే రీసెంట్గా All India Institute of Medical Sciences AIIMS నుండి కొన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయబడడం జరిగింది. అందులో ఏమేమి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయబడింది అనే విషయాన్ని గురించి అయితే మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అయితే ఇందులో ముందుగా మీకు ఎయిమ్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్ని ఓపెన్ చేసినట్లయితే మీకు ఫస్ట్ పేజీలోనే కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ అనే పేజ్ అనేది మీకు కనబడుతుంది. కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ మీన్స్ అన్ని అంటే మీకు వివిధ విభాగాల్లో పోస్టులకు అనేది నోటిఫికేషన్ అనేది విడుదల చేయబడడం జరిగింది. అయితే అన్ని ఎగ్జా అన్ని పోస్టులకు కూడాను కామన్ టెస్ట్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మీకు ఫస్ట్ పేజీలోనే ఇవ్వడం జరిగింది. క్లియర్గా ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మీకు కంప్లీట్గా ఇవ్వడం అయితే జరిగింది. అయితే మీరు ఎయిమ్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్ని ఓపెన్ చేసినప్పుడు మీకు first C R E common entrance common recruitment examination అనే పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఫార్వర్డ్ చేసినట్లయితే తర్వాత అప్లికేషన్స్కి సంబంధించినటువంటి వివరాలు అనేవి క్లియర్గా కనపడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ట్వెల్త్ జూలై నుంచి ప్రారంభం అనేది అయ్యాయి. తర్వాత క్లోజింగ్ అనేది థర్టీ ఫస్ట్ జూలై వరకు మీకు టైం ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది twenty fifth August and twenty sixth August అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా స్కిల్ టెస్ట్ అనేది తర్వాత అనేది నోటిఫై చేస్తున్నట్టుగా మీకు వెబ్సైట్లో అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సిఆర్ఈ కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ అనేది నాన్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్. ఇది గ్రూప్ బి, గ్రూప్ సికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్. అయితే ఇందులో ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇందులో ఫార్మసిస్టు, అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్, ఓటీ టెక్నీషియన్కి సంబంధించినటువంటివి, అదేవిధంగా ఇంకా చాలా పోస్టులు అనేవి ఇందులో ఉన్నాయి. మనం మెయిన్గా ల్యాబ్ టెక్నీషియన్ అదేవిధంగా ఫార్మసిస్ట్ పోస్టుల గురించి అయితే మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఈ యొక్క ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసరికి పోస్ట్ నేమ్ వచ్చేసరికి junior medical lab technician or lab attendant అనేది నేమ్తో అనేది ఇవ్వడం అయితే జరిగింది. దీనికి ఏజ్ వచ్చేసరికి eighteen to twenty seven years అనేవి ఏజ్ లిమిట్గా ఇవ్వడం అయితే జరిగింది. అయితే సమ్ ఇన్స్టిట్యూషన్స్లో ఏంటంటే థర్టీ ఇయర్స్ వరకు కూడా ఏజ్ లిమిట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ten plus two with science groups అనేవి ఉండాలి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయో బయాలజీ అదేవిధంగా బయోటెక్నాలజీ గ్రూప్ అనేది టెన్ ప్లస్ టూ అర్హతతో అయితే ఉండాలి. లేకపోతే డిఎంఎల్టీ కూడా ఉండవచ్చు. అదర్ then BSc MLT అయినా దీనికి అర్హులుగానే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం చెక్ చేసినట్లయితే దీనికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది. ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది వంద మార్కులకు అయితే కండక్ట్ చేస్తారు. ఈ యొక్క వంద మార్కులలో ఈచ్ Question carries four marks అండి. అంటే టోటల్గా ఫోర్ హండ్రెడ్ మార్క్స్ అనేది మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్స్ వివరాలకు వస్తే any city or state of state across the India అనేది మీకు ఎగ్జామ్ సెంటర్గా డిసైడ్ అవుతుంది. అంటే ఇది ఇప్పుడే డిసైడ్ అనేది కాదనమాట. మే మేజర్ అప్లికేషన్స్ అయితే ఎక్కడ నుండి, ఏ సిటీ నుంచి, ఏ స్టేట్ నుంచి అయితే వస్తాయో అక్కడ ఎగ్జామ్ పెట్టడానికి అనేది అవకాశం ఉంటుంది. ఆ యొక్క డీటెయిల్స్ అనేవి మీకు ఫర్దర్గా నోటీస్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు వివరాల్లోకి వెళ్తే జనరల్, అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ థౌజండ్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ట్వంటీ ఫోర్ హండ్రెడ్గా ఫీజు అనేది డిక్లేర్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే డిఎంఎల్టీ are BSMLT complete చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు అనేది మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇది మంచి అవకాశము. అదేవిధంగా ten plus two with science subject ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఉద్యోగాలకు అనేది అప్లై చేసుకోవచ్చు. దీనికి పే స్కేల్ కూడా చాలా మంచిగానే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఫార్మసిస్ట్ ఉద్యోగాల విషయానికి వస్తే వీళ్ళకి కూడా సేమ్, ఎందుకంటే కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ అనేది అందరికీ ఒకే రోజు అయితే జరగడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసరికి not exceeding thirty two ఇయర్స్గా ఇవ్వడం అయితే జరిగింది. మీకు థర్టీ టూ ఇయర్స్కి మించి అనేది ఉండకూడదు. దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ వివరాల్లోకి వస్తే degree in pharmacy and registered in pharmacist అనమాట. ఫార్మసిస్ట్గా మీరు రిజిస్టర్ అయ్యి అనేది ఉండాలి. అదేవిధంగా ఫీజు కూడా మీకు ల్యాబ్ టెక్నీషియన్కైనా ఫార్మసిస్ట్కైనా సేమ్ ఫీజు అనేది ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ అనేది కూడా twenty fifth August and twenty sixth August అనేది ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్స్ కూడా వీళ్ళకి కూడా తర్వాతనే డిసైడ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇదండి ఫార్మసిస్ట్ అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఫార్మసిస్ట్ కానీ, లేకపోతే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కానీ, అదర్ ఓటీ టెక్నీషియన్స్ కూడా ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు అనేది ఉండడం అయితే జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఈ యొక్క ఉద్యోగాలకు అనేది అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోతో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching this video. Thank you. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.